హాయ్, హలో, నమస్కారం అండి. నితీష మ్యారేజ్ బ్యూరో ఛానల్ నుంచి సంప్రదిస్తున్నాం. చాలా రోజుల తర్వాత మనకు ఒక లివింగరేలషన్శిప్ అంటూ మన కాడికి వచ్చిందండి. చాలా చాలా అంటే చాలా రోజుల తర్వాత మంచి లివింగరేలషన్శిప్ అంటూ మన కాడికి వచ్చిందండి. అయితే డబ్బు పరంగానే వచ్చిందండి. డబ్బు పరంగా ఆర్థిక సాయం, ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే, లేదంటే ఏమైనా కావాలి అని అనుకుంటే మేడం గారిని కాంటాక్ట్ చేసుకోండి. కాంటాక్ట్ చేసుకుంటే మేడం గారు అన్ని సాయం చేస్తారు. మేడం గారికి చేయాల్సింది మీరు లివింగరేలషన్శిప్ చేసుకోవాలి. అయితే ఈ మేడం వచ్చే ఈ మేడం పేరు వచ్చేసి శ్రీకళ, వయసు వచ్చేసి ముప్పై ఒకటి సంవత్సరాలు, విలేజ్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హైదరాబాద్లో ఉన్నారండి. హైదరాబాద్లో డెపో సైడ్ ఉన్నారు. అయితే సొంత విలేజ్ వచ్చేసి కర్నూలు. అయితే హైదరాబాద్లో ఉంటున్నారు మేడం. అయితే ఈమెకు మ్యారేజ్ అయ్యి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. అయితే వీళ్ళ భర్త కొంచెం బిజినెస్ పని మీద కువైట్ వెళ్ళడం జరిగిందండి. కువైట్ వెళ్ళి అక్కడే ఉంటున్నారు. ఇంకో టెన్ ఇయర్స్ వరకు రాడంట. అయితే మేడంకి అయితే ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ వరకు లివింగరేలషన్శిప్ కావాలి నాకు, నాకు ఎవరు లేరని చెప్తున్నారు. అయితే అడ్వాన్స్ డబ్బులు అయితే నేను ముందే డబ్బులు ఏమైనా కావాలి అని అనుకుంటే ముందు అయితే ఒక ఇరవై లక్షల రూపాయలు నేను సాయం చేస్తాను. మంత్లీ మంత్లీ ఒక రెండు లక్షల రూపాయలు నేను శాలరీ ఇస్తాను. మీరు చే చేయాల్సింది ఏం లేదండి, మేడంతో లివింగరేలషన్శిప్ అంటూ చేసుకోవాలి. మంచిగా ఫుడ్, బెడ్ మేడమే చూసుకుంటుంది. మీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటుంది. మీ ఫ్యామిలీ ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే అలా కూడా చూస్తుంది. అయితే మేడం ఏది మీరు చేయాల్సింది ఏమిటంటే మోసం జరగకూడదు, మేడంని మోసం చేయకూడదు, మేడంతో మంచిగా ఉండాలి, మంచిగా చేసుకోవాలి, ఇబ్బంది పెట్టకుండా. మేడం సార్ ఏమి ఇబ్బంది పెట్టరు. మీకు ఖచ్చితంగా కావాలి, ఆర్థిక ఇబ్బందులు ఎవరైనా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఎవరున్నా ఏం పర్లేదు, ఈ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి sampradhinchandi. సంప్రదిస్తే మేము కాంటాక్ట్ చేస్తాం. ధన్యవాదాలు. మరికొన్ని వివరాల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.